వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, సంసారంలో భార్యాభర్తల మధ్య ఎక్స్పెక్టేషన్స్ ఎంతవరకు ఉండొచ్చు? ఉండాలా వద్దు?
ఎంతైనా ఉండొచ్చు,
ఎంతైనా ఉండొచ్చు.
ఎంతైనా ఉండొచ్చు. కాదు జయ, ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారు పెళ్ళి
ఎక్స్పెక్టేషనే కదా.
కదా? ఇప్పుడు మన పద్ధతి, మన పాతకాల పద్ధతి వివాహ వ్యవస్థ ఇవాళది నిన్నటిది మొన్నటిది కాదు, అప్పటిదో. ఆడవాళ్ళకి ఒక రక్షణ, మగవాళ్ళకి ఆడవాళ్ళ రక్షణ భద్రత, మగవాళ్ళకి ఒక ఆసరా. ఇది సాధారణమైనది. వీళ్ళిద్దరూ కలిసి సంసార రథాన్ని ముందుకు తీసుకెళ్తారు, సంతానానికి అంటారు, వాళ్ళ అమ్మా నాన్నని హలో అంటారు, వీళ్ళ అమ్మా నాన్నని చూసుకుంటారు, ఏదో సంసారాన్ని వృద్ధి చేస్తారు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మామూలుగా జరిగేవి. అయితే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఏ ఎక్స్పెక్టేషను లేకుండా ఏ ఇద్దరూ కలిసి ఉండరు కదా. యాత్రికులు అనుకో, నువ్వు ఆ దారిని వచ్చావు, నేను ఈ దారిని వచ్చావు, ఇద్దరం కలిసి ఓ దారిని నడిచెళ్ళాం, ఎవరి దారిని వాళ్ళు పోతాం అనుకుంటాం, లేకపోతే లేదు మానపడేస్తాం.
ఇష్టమైతే నడుస్తాం, నాలుగు అడుగులు వేస్తాం, లేకపోతే మాని పడేస్తాం.
పెళ్ళి ఎట్లా కలిసి నువ్వు ప్రయాణం చేయాలి జీవితాంతం వరకు, మీ ఇద్దరితో మీ ఇద్దరు పోనీ మీ ఇద్దరు కలిసి ఉంటే మీ ఇద్దరే ఉండరు కదా. మీకేమో అటో కుటుంబం ఇటో కుటుంబం రెండు ఉంటాయి, మీ ఇద్దరు కలిసి ఓ కుటుంబం, మళ్ళీ మీకు సంతానం. అది సజావుగా జరిగేదే.
అవును.
ఇప్పుడు ఇదంతా గోల లేకుండా జరిగిన నాళ్ళు బాగానే ఉంటుంది. ఎవరికి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా ఇబ్బంది,
అసలు లేకపోయినా
లేకపోతే ఇంకా నువ్వు కలిసి ఉండటంలో అర్థమే లేదు. ఏదో కొంత ఉండాలి, ఎంతో కొంత. అయితే మితిమీరిన ఎక్స్పెక్టేషన్స్ కానీ, అసలు ఒక సాధారణమైన ఎక్స్పెక్టేషన్ కూడా తీర్చని తనం కానీ, ఈ రెండు కష్టం.
మితిమీరినా అంటే
మితిమీరటం, ఇప్పుడు ఒక సామాన్యమైన కుటుంబం, ఈ అమ్మాయికి తన బర్త్డే అంగరంగ వైభవంగా చేసేయాలి, ప్రతి బర్త్డేకి భర్త ఏదైనా కొనిపెట్టేసేయాలి, స్పెషల్ గిఫ్ట్లు బాగా చేసేసేయాలి, ఎప్పుడు ఏం కావాలన్నా లేదనకూడదు, కాదనకూడదు, ముద్దుగా చూడాలి, అలా ఎలాగో చూసుకోవాలి, అద్భుతంగా చేసేసేయాలన్నీ.
ఓకే, స్పెషల్ గిఫ్టా,
ఇవి అందరు ఆడపిల్లలకి ఉంటాయి, మీకుండవా అంటావు నన్ను, నాకు ఉంటాయి, అందరికీ ఉంటాయి. అవతల వాడి శక్తియుక్తులు, వాడి సమయం,
పరిస్థితులు
పరిస్థితులు, అవకాశాలు. ఇప్పుడు ఇవి ఏంటంటే కొంచెం భర్త భార్య పుట్టినరోజు గుర్తుపెట్టుకోవాలి, పెళ్లి రోజు కాస్త పలకరించాలి, ఏదో మరి చక్కగా మాట్లాడుకోవాలి. ఆమె అడిగిన 100 వస్తువుల్లో సగం కాకపోతే పావు పావు కాదు పదైనా, 100లో 10 చెయ్యాలి.
ఒకటో రెండు.
ఒకసారి కాకపోతే ఓసారైనా కాస్త ముద్దుగా ముచ్చటగా మురిపంగా చూసుకోవాలి. ఎందుకంటే ఆమె నీకు తోడు, భగవంతుడిచ్చిన స్నేహితురాలు. భార్యని బాగా చూసుకోవటం చేతకాని వాడు ఎందుకు పనికిరాని వాడు అన్నాడు చాణక్యుడు. భార్యని బాగా చూసుకోవాలి, అది వస్తేనే నీకు ఏదైనా వచ్చినట్టు, నీకు ఇదే రాకపోతే నీకేమొచ్చు.
దీని మీద ఒక నీతి చెప్పేశాడండి ఆయన.
దీని మీద కూడా చెప్పాడు నీతి, దాన్ని కూడా వదిలిపెట్టలా.
అదే కదా.
కానీ మళ్ళీ భార్యలకు బోల్డు చెప్పాడు, భార్యలు అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని ఆయన చాలా చెప్పాడు చాణక్యుడు. ఇంత మాత్రం చేయాలి, కానీ కనీసం భార్యల మామూలు వ్యవహారాలని కూడా పట్టించుకోకుండా నాకు చెప్పకుండా ఊపిరి కూడా పీల్చుకోకూడదు అనేవాళ్ళు, నాకు చెప్పకుండా ఎందుకు చేసావు అని పోట్లాడేవాళ్ళు.
పట్టించుకుంటా.
మామూలుగా అసలు ఒక వైఫ్ సహజంగా కోరుకుంటుంది కొంత భర్త తనతో ప్రీతిగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, తనంతట తన దగ్గరికి తీసుకోవాలి, తనంతట తను ఏదైనా అయ్యా తిన్నావా, అది పడుకున్నావా, లేచావా, ఏమిటి మొహం అలా ఉంది, ఒంట్లో బాగోలేదా,
మినిమం
అవి కూడా చేయని వాళ్ళు చాలామందే ఉన్నారు ఇప్పటికి కూడా. చక్కగా భార్యలతో సాయిదా ఫాయిదాగా ఉండి అన్ని పనులు చేసి పెడుతూ చేస్తూ, కావాలంటే ఇంట్లో పని కూడా చేసేస్తూ, పిల్లల్ని ఆడిస్తూ, అమ్మాయి ఉద్యోగంలో కూడా హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు ఉన్నట్టే ఏమీ పట్టించుకోకుండా పాతకాలము రైతు కుటుంబాల్లో మగవాడి దారి మగవాడు వెళ్ళిపోయి ఆడవాళ్ళు పనిచేస్తుంటే పట్టించుకొని ధోరణి ఉండే చూడు, ఒక పాత ధోరణి, వెనకబడిన ధోరణి. ఆడాళ్ళని పెంచకూడదు, ఆడాళ్ళకి ఏం చూడకూడదు, దానికి ఎక్స్పెక్టేషన్ ఏమిటి గాడిద గుడ్డు లాంటి భావాలు ఉన్నవాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు.
మార్చుకోవాలి అంతేనండి.
వాళ్ళు మారాలి. వీళ్ళు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్ ఆడవాళ్ళు తగ్గించుకోవాల్సి వస్తుంది. మగవాళ్ళకు కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా పాపం, వాళ్ళకు కూడా. తమ వచ్చి ఇప్పుడు అమ్మాయి ఇంట్లో ఉంటుందనుకో, ఇంట్లో ఉండే అమ్మాయి అయితే తను వచ్చే వేళకి ఏదో కాస్త కాఫీయో టీయో పోయాలి, టైంకి వేళకి అన్నం పెట్టాలి, వాళ్ళ అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి, తనతో బాగా ఉండాలి. ఈయన ప్రేమగా ఉంటాడు, ఆవిడ ఎందుకు ఏమిటి పిచ్చివేషాలు అంటుంది. ఈయన కొంచెం బాగా రొమాంటిక్గా ఉండే ధోరణి, ఆవిడ అంత రొమాంటిక్ కాదు. ఇవన్నీ కోరుకుంటారు సహజంగానే.
భలే చెప్తారు రమ్మ గారు.
అవునా కాదా జయ చెప్పు? నేను ఈజీగా చెప్పేస్తున్నాను.
ఓకే,
ఉంటారు, ఇవన్నీ ఉంటారు ఖచ్చితంగా.
ఉంటారు ఉంటారండి, ఖచ్చితంగా ఉంటారు.
ఇప్పుడు లేదా ఇతనికి నీట్గా క్లీన్గా టైడీగా అలా ఎలాగో తను వచ్చేసరికి చక్కగా సినిమాటిక్గా అలంకారం చేసుకుని ఇల్లు నీట్గా తుడిచేసేసి ఏమిటో ఎట్లాగో చేసేసి చేయాలని తను, లేదా తన మాటే వినాలి, అన్నిటికీ తన మాటే వినాలి. వాళ్ళ అమ్మా నాన్న పేరెత్తకూడదు, ఫ్రెండ్స్ పేరెత్తకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎప్పుడు తనతోటే ఉండాలి, తన మాటే వినాలి, తను అనుకున్నదే చేయాలి, తను వద్దంటే గాలి పీల్చడం కూడా మానేయాలి భార్య. ఆ ఎక్స్పెక్టేషన్స్ వీళ్ళకి ఉంటాయి. రెండూ తప్పే కదా జయ.
అవునవునండి, ఖచ్చితంగా అండి.
నన్ను నేనే క్వీన్గా ఉండాలని అమ్మాయి అనుకోకూడదు, నేనే కింగ్నని ఇతను అనుకోకూడదు.
కింగ్ అని ఇప్పుడు రీచ్ కావట్లేదు అనుకుందాం ఎక్స్పెక్టేషన్ని, ఇద్దరిలో ఒకరు రీచ్ కావట్లా, ఎలా మార్చుకోవాలండి పార్ట్నరు?
ముందు మొదట మాట్లాడుకోవాలి. కొంతమంది వినరు, మాట్లాడుకోవాలి అనగానే మన కామెంట్లు వచ్చేస్తాయి, మాట్లాడినా వినరండి వినరండి వినరండి, 20 ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నానండి, వాళ్ళు వినరు వాళ్ళు వినరు వాళ్ళు వినరు.
వినిసావు
ఓకే, అప్పుడు ఏం చేస్తాం, ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవాలి. మనకి ఇంతంత ఉన్నాయనుకోండి, వాటిని చిన్నవి చేయండి.
చేసుకోండి.
ఓకే, కనీసం ఇది మీట్ అయ్యాం,
వినరు అని తెలుస్తోంది, మీరు కొన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు కదా, అది వదిలేయండి.
అది వదిలేయాలి.
అది కరెక్టా కాదా రమ్మగారు?
ఎన్నని వదిలేసుకోవాలి అని ప్రశ్నిస్తారు మళ్ళీ, ఎన్నైనా వదులుకోవాల్సిందే, సంసారం వదులుకోలేం కదా చచ్చి.
మరి ఏం చేస్తాం? ఏం చేస్తాం? అందుకని ఇప్పుడు రీచ్ కానప్పుడు మీరు అన్నట్లు వదులుకోవటమే మంచిది కదా.
మన ఎక్స్పెక్టేషన్ మీట్ అయ్యే పద్ధతి అవతల వాళ్ళల్లో లేకపోతే వీళ్ళని వదిలేయటం కష్టం కాబట్టి ఎక్స్పెక్టేషన్ వదిలేయటం సులువు.
కాదు రమ్మగారు, ఎవరితో అన్నా చెప్పిస్తే మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేస్తే మారతారా?
చెయ్యొచ్చు, ప్రయత్నం చేయొచ్చు, కాకపోతే అందరి దగ్గర అది కుదరదు జయ. మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయొచ్చు. ఆ అమ్మాయికి ఒక మినిమం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, వాటినైనా నువ్వు మీట్ అవ్వాలి అని అతని అక్కలో, చెల్లెళ్ళో, అమ్మలో, ఫ్రెండ్సో చెప్పచ్చు. కానీ వాళ్ళు వినద్దు, వాళ్ళు మాత్రం మా అబ్బాయి అంతే, నువ్వు అలా నువ్వే సర్దుకో అనేవాళ్ళు లేరు.
ఉంటారు.
వాడు అలాగే ఉంటాడు, నువ్వు సర్దుకో, వాడు అలాగే ఉంటాడు, నువ్వు అడ్జస్ట్ అవ్వు, వాడు ఎలా ఉన్నా నువ్వు అడ్జస్ట్ అవ్వు,
వాడు నవ్వినప్పుడే నవ్వు, వాడు ఏడ్చినప్పుడే ఏడు, అంతే.
వాడు వద్దంటే మానే.
అలాంటి వారు కూడా ఉంటారండి.
మరి ఇప్పుడు నేను కూడా అలాగే చెప్పాను జయ్య మొన్న ఒక అమ్మాయికి, అసలు అతను వెండు, ఏం చేస్తావు, ఎవరితోటి తెప్పించలేవు, వాళ్ళ అమ్మా నాన్న మాట కూడా అతను వెండు.
అవునా? మరి ఎట్లా రమ్మగారు అసలు ముందుకు ఎలా వెళ్ళగలుగుతాం? ఇప్పుడు ఒక ప్రేమ ఉండదు అలాంటి వాళ్ళతో, ఒక సంతోషం ఉండదు, ఇంకా మనిషి ఈదాల్సిందేనా?
ఈదాల్సిందే, ఈదాల్సిందే జయ. జీవితాలు ఇంకొక రకంగా ఉండవు. ఈదకుండా ఈ ఈత మానేసి ఫారిన్ కంట్రీస్లో లాగా లేదా ఎవరిలాగానో ఛీ నేను వీడితో ఈదను అని ఇంకోటి తీసుకునే అవకాశం, ఈ చొక్కా నచ్చలేదని ఇంకో చొక్కా వేసుకునే అవకాశం ఉంటుందా జీవితానికి జయ? అది అడ్వైజబుల్లేనా?
కాదు,
కాదు. ఎన్ని చొక్కాలు మారుస్తాం మనము? పైగా ఎప్పుడు ఒక మనిషి ఎక్స్పెక్టేషన్ని ఇంకో మనిషి మీట్ అవ్వటం అనేది తక్కువగానే ఉంటుంది, తక్కువే. నాకు కావలసినట్టుగానే చేసేవాళ్ళు దొరకరు, దొరకరు, చాలా అంటే చాలా తక్కువ.
చాలా తక్కువ ఉంటారు.
అసలు ఇలసాటి లేని జంట అని మనం భావించే వాళ్ళల్లో కూడా ఎంతో కొంత అన్బన్ ఉండే ఉంటుంది.
అవును
ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తలు అనగానే వాళ్ళు ఒక చోట పెరుగుతారు, వాళ్ళ రకం వేరు, మనం ఒక చోట పెరుగుతాం, మన రకం వేరు. ఈ రెండు రకాలు కలిసేటప్పుడు అది ఇట్లా లక్క బంగారంలాగా అతుక్కుపోవాలి. లక్క వేరు, బంగారం వేరు, ఎవరి గుణం వాళ్ళకే ఉంటుంది.
అవును కదా, అవును కదా.
మీరు కలిసి ఉండాలన్న ఒక్క గుణం ఉంటే ఇక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా నడుస్తూనే ఉంటాయి, ఆ నస నడుస్తూనే ఉంటుంది, జీవితం నడుస్తూనే ఉంటుంది.
ఇది ఇదే, ఇది ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది
ఇప్పుడు లక్క బంగారం ఒకటి కాదు కదా, దానికి అసలు విలువే లేదు లక్కకి.
కాదుగా.
బంగారానికి విలువ ఉంది, కానీ పల్చటి రేకైతే వంగిపోతుంది. లక్కుంటే వంగిపోకుండా అది గట్టిగా ఉంటుంది.
లక్క ఉంటేనే ఉంటుంది. అవునండి, అవును,
కరెక్ట్. ఇప్పుడు ఈ రెండు ఒకదాని గుణాన్ని ఒకటి అంటుకుచ్చుకుంటాయా?
అంటించుకో.
అంటే ఇవి పాతకాలపు మాటలు కదా జయ, నేను వెనకబడిన దానిలాగా కనపడతాను.
కానీ వీటిలో ఎంత విలువ ఉంది.
విలువ ఉందో లేదో
మీ మాటలో ప్రతి అక్షరం ఒక బంగారం అన్నమాట, వజ్రం లాంటి మాటలు కదా రమ్మగారు.
నిజంగా పాత మాట ఇది.
లక్కా బంగారం చూడండి. అబ్బా,
ఎందుకు కలిసి ఉండాలి మనం? మనం ఎందుకు కలిసి ఉండాలి?
వంగిపోకూడదంటే కలిసి ఉండాలి, విలువ పెరగాలి అంటే కలిసి ఉండాలి.
కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. లేదా మనం ఎప్పటికీ మనం ఏదో ఒక దాన్ని సెర్చ్ చేస్తూనే ఉంటాం. నీ సెర్చింగు వస్తువుల కోసమో విషయాల కోసమో సెర్చ్ చేయొచ్చు. వ్యక్తుల కోసం సెర్చ్ చేయాలంటే ఎన్ని చేతులు మారాల్సి వస్తాం మనం?
మన ఇద్దరితో పాటు మూడో వ్యక్తి కూడా రెడీగా ఉంటారు కదా.
ఉంటారు కదా. కొద్ది రోజులు ఒకళ్ళతోటి కలిసి ఉండేసరికల్లా సంసారం పెరిగిపోతుంది.
సంతానం ఏర్పడుతుంది, మనకి ముందు వెనక కుటుంబాలు వచ్చే ఉంటాయి,
ఇన్వాల్వ్ అయిపోతారు కదండి,
జనాలు ఇన్వాల్వ్, ఎవరితోటి సంబంధం లేకుండా ఫ్రీలాన్స్గా ఫ్రీ బర్డ్గా తిరిగే వాళ్ళు, వాళ్ళని మామూలు మనుషులుగాను అంటే మర్యాదస్తులుగా చెప్పదు
చెప్పలేకపోతాం.
సమాజం ఒప్పుకోదు. మనమేమో ఇందులోనే వెళ్ళాలి.
మన కల్చరే ఇది కదా రమ్మగారు.
కల్చర్ ఇది, ప్రతి వాళ్ళకి చులకనైపోతాం. ఇప్పుడు సమాజం ఏంటంటే మగవాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి, ఆడవాళ్ళు సర్దుకోవాలి, రెండు ఒకటే, రెండు ఒకటే, రెండు ఒకటే.
అంతే, రెండు ఒకటే.
వాళ్ళ పరిధి వరకు వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి, వీళ్ళ పరిధిలో వీళ్ళు సర్దుకోవాలి. సర్దుకుని ఒక వివాహానికి ముందే మాట్లాడుకునే అవకాశాలు, డిస్కస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అవన్నీ మాట్లాడుకోండి. వన్స్ పెళ్ళిలోకి ఫిక్స్ అయ్యాక ప్రపంచం మన గురించి మాట్లాడేలాంటి పరిస్థితులు కల్పించుకోవద్దు. ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలేని ఎక్స్పెక్టేషన్స్ కనుక ఉంటే ఏ విషయంలో మీట్ అవ్వలేకపోతున్నామో దాన్ని కొంచెం తగ్గించుకోండి, లేదా రెండో వాళ్ళు దాన్ని మీట్ అవ్వడానికి కొద్దిగా ట్రై చేయండి.
తగ్గించుకో. ఎస్, తగ్గించుకోవటం, మీట్ అవటానికి ప్రయత్నం.
మీట్ అవ్వటం ప్రయత్నం చేయటం, ఈ రెండు ఇద్దరూ చేయవలసిందే. చేస్తే సంసార రథం ముందుకెళ్తుంది.
నేను అనుకుంటా రమ్మగారు, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కావట్లేదు, ఇబ్బంది పడుతున్నప్పుడు ఇటు పేరెంట్స్ కానీ అటు పేరెంట్స్ కానీ కొంచెం కల్పించుకొని వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేస్తే మరింత అక్షింతలు వేయటం, మరింత గ్యాప్ను పెంచే ప్రయత్నాలు కాకుండా అదే జరుగుతూ ఉంటుంది.
కల్పించుకోవాలి, చేస్తే బాగుంటుంది. అలాగే చేస్తారు జయ. రెండోది ప్రధానమైంది, మనతో ఉన్న రెండో వ్యక్తి వీళ్ళతో ఎందుకున్నామా అని నిత్యము ఏడుస్తూ ఉంటే, నిత్యం ఫీల్ అవుతూ ఉంటే ఎందుకు మన బతుకు వేస్ట్ కాదు? అదొక జీవితమా?
అది మన పార్ట్నర్ హ్యాపీగా లేనప్పుడు
హ్యాపీ హ్యాపీ కాదు, కానీ హ్యాపీగా లేకపోయినా పర్వాలేదు, ఏడుస్తూ ఉంటే భరించలేనితనం వీటితో అనవసరం కదా.
బా ఛీ, ఆ బంధమే అనవసరం కదా రమ్మగారు.
ఈ అనవసరమైన బంధాన్ని ఎందుకు కొనసాగించాలని అవతల వాళ్ళకి అనిపించడం ఎంత న్యాచురల్. ఇప్పుడు నా బొట్టు నీ బొట్టు దాన్ని చెప్తే ఏమంటాం మనం? ఫ్రెండ్స్ ఏమంటారు? ఏచి ఇంకా వీళ్ళతో ఎందుకు, ఈ అమ్మాయితో ఎందుకని మగవాడి ఫ్రెండ్స్ అంటారు, ఈ మగాడితో ఎందుకని అమ్మాయి ఫ్రెండ్స్ అంటారు. చెరో పక్కన లాగుతారు. ఇక్కడ అడ్జస్ట్ అవ్వాలా, ఇంకో చోట అడ్జస్ట్ అవ్వాల్సి రాదా?
కానీ కాదు కదా రమ్మగారు, ఆ మనిషి యొక్క ఘోష ఎంత బాధ అనిపిస్తుంది కదా, యువతల మనిషి మీకు అది ఎంత తగులుతుంది కదా.
ఎంత కొట్టేస్తుంది మన, ఎంత తగులుతుంది, ఎంత బాధ, ఎంత హింస. పోనీ నువ్వు ఇక్కడ సరిగ్గా లేవు, రేపొద్దున ఇంకా కొంచెం జీవితాలు ముందుకెళ్ళావనుకో, అక్కడ అబ్బో ఓసారి ఇలా అయ్యింది, ఈసారైనా సర్దుకోవాలనిపిస్తుంది. నువ్వు మొదటే ఎందుకు సర్దుకోవు? నువ్వు ఆ సర్దుకోవటం మొదటే ఎందుకు చేయకూడదు?
చేయకపోతావు.
ఇంట్లో వాళ్ళు కూడా ఒక పెళ్లి ఫెయిల్ అయింది, రెండో పెళ్లి చేసాం, ఇప్పుడైనా సర్దుకోవాలనుకుంటారు. మీరు మొదట ఎందుకు సర్దుకోరు?
వదిలించేసుకోవాలని చూడటం.
రెండోసారి పూర్తిగా అడ్జస్ట్ అయిపోవాలని చూస్తారు.
అవును, అది కూడా జరుగుతుంది ఇప్పుడు.
మొదటిసారేమో చాలా చూస్తారు, రెండోసారేమో డిపెండ్ అయిపోతూ ఉంటారు.
అదే, అది కొంచెం ఆలోచించండి, కుటుంబాల్లో ఆలోచించాలి, పెద్దవాళ్ళు ఆలోచించుకోవాలి, వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు ఆలోచించాలి, వీళ్ళ మధ్య సంతానం అంటే వాళ్ళ గురించి ఆలోచించాలి. ఓకే, let it be, ఇప్పటిదాకా ఏదో అయ్యింది, ఇప్పుడైనా ఒక మ్యారేజ్ కౌన్సిలర్ దగ్గరికి వెళ్దాం, ఇవి నా ఎక్స్పెక్టేషన్స్, ఇతను మీట్ అవ్వట్లేదు అని అమ్మాయి చెప్పి, ఇది నా ఎక్స్పెక్టేషన్స్, ఈ అమ్మాయి మీట్ కావట్లేదని ఆయన చెప్పి, మధ్యలో ఒకళ్ళని పెట్టుకుని ఈ రెండు ఎక్స్పెక్టేషన్స్ ఈ పొడుగునున్నాయి కదా, వాటిని ఇట్లా ఇట్లా దగ్గరికి చేర్చి చేసుకుంటే కొంత బెటర్గా ఉంటుంది.
కొంచెం తగ్గించుకోవటం
ప్రయత్నం చేసి తీరాలి.
ఖచ్చితంగా.
ఇప్పుడు మన సమాజం చాలా చిన్నది, ప్రపంచం పెద్దదైపోయింది,
సమాజం మాత్రం చిన్నదేగానే ఉంది,
సమాజాలు చిన్నవైపోయినాయి. ఈ చిన్నవైన సమాజాల్లో మనకి భగవంతుడు తోడుగా ఇచ్చిన ఒక పెళ్ళితో ఇచ్చిన వ్యక్తిని చెడగొట్టుకోవద్దు. వాళ్ళంతా చేసుకోవట్లేదా రెండో పెళ్ళి, మూడో పెళ్ళి, 36వ పెళ్ళి అంటే మరి వాళ్ళ పిల్లల జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.
అంతే కదా.
వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమిటి, వాళ్ళ మానసిక స్థితి ఏమిటి, ఎంత ఇన్సెక్యూరిటీ తోటి బాధపడతారు ఆ పిల్లలు.
అంటే ఎవరినో చూసి వాత పెట్టుకోకూడదు కదా రమ్మగారు,
బాధ పెట్టుకోకూడదు కదా. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితులు కొన్ని ఉంటాయి జయ, చాలా క్రూరమైన వాళ్ళు, లేకపోతే మానసిక స్థితి సరిగ్గా లేని వాళ్ళు, వీళ్ళవి ఎక్కడ ఏ రకమైన అడ్జస్ట్మెంట్కి అవకాశం లేని వాళ్ళు, ఇంకా వేరే దారి లేనప్పుడు వేరే కథ.
తప్పదు, కాంట్ బట్ అది లేకపోతే
అడ్జస్ట్ అయితే సరిపోతుంది అనిపించినప్పుడు మాత్రం మీకు అనిపించదు అడ్జస్ట్ అయితే సరిపోతుంది.
ఖచ్చితంగా
మీ ఫ్రెండ్స్, మీ కలీగ్స్, మీ పేరెంట్స్ నువ్వు కాస్త తగ్గు అని చెప్తే తగ్గిపోండి, ఎక్కడ తగ్గాలో ఆలోచించుకోండి.
ఎస్,
ఇది కాదు, ఇది తగ్గినా కూడా ఏమీ పొసగదు అంటే ఇక చేయగలిగేది ఏమీ లేదు. అందరి దారే గోదారి, మన దిగును తప్పదు కదా.
అంతేగా,
కానీ అడ్జస్ట్మెంట్ అయితే సరిపోతుంది అని అనుకున్న విషయాల్లో కొంచెం తగ్గించండి, కొంచెం పెంచండి, మొత్తానికి సర్దుకుని ఉండండి, అంతే.
ఉండండి. సూపర్. నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కలషా ఫైన్ జ్యువెల్. ఎన్ఆర్ఐల కోసం బంగారం ధరపై 13.75% గొప్ప తగ్గింపుతో పాటు GST మరియు డ్యూటీ లేకుండా, అలానే వీడియో కాల్ షాపింగ్ తో పాటు డోర్ స్టెప్ ఇంటర్నేషనల్ డెలివరీ కూడా ఇస్తున్నారు.